హలో అండి, welcome to my channel Vijaya Rangoli. ఇవాళ దద్దోజనం చేశానండి. మనకు గుళ్ళల్లో ప్రసాదంగా, అమ్మవారికి ప్రసాదంగా కూడా పెడతారు కదా దద్దోజనము. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇదే విధంగా సాఫ్ట్గా ఉంటుందండి, అస్సలు చిక్కబడకుండా ఉంటుంది. సో మనం ఇంట్లో చేసుకున్నా కూడా టేస్ట్ అదే విధంగా వస్తుంది. సో ఈ ప్రాసెస్ అయితే మీకు ఏ విధంగా చేయాలో చేసి అయితే చూపించేస్తాను. ముందుగా మనము రైస్ అయితే ఉడికించుకోవాలండి. రైస్ కొద్దిగా పలుకు లేకుండా కొద్దిగా మెత్తగానే ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఈ విధంగా స్పూన్తోని కొద్దిగా మెత్తగా మెదిపేసుకోవాలి. దద్దోజనం ఈ విధంగా మెదుపుకుంటే కొద్దిగా సాఫ్ట్గా ఉంటుందండి, పలుకులు పలుకులు లేకుండా ఉంటుంది కదా, అందుకని ఈ విధంగా అయితే చేసుకోండి. ఇంకా ఇది పక్కన పెట్టేసుకొని తర్వాత పోపు వేసేసుకోవాలండి దద్దోజనంకి. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా సింపుల్గా ఒక 5 మినిట్స్లో అయితే రెడీ అయిపోతుంది. ఎవరైనా చేసేసుకోవచ్చు ఇంట్లో. పూజ కోసం పూజ చేస్తున్నప్పుడు దద్దోజనం సింపుల్గా ఈజీగా అయిపోతుంది కదా. సో ఈ విధంగా అయితే చేయండి. ఇంకా అందుకోసం పోపు అయితే వేసుకోండి. అందులో ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, పల్లీలు, ఒక 2 పచ్చిమిర్చి, ఆ తర్వాత 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఈ పోపు అనేది కొద్దిగా వేయించుకోవాలి. మనం చేసే ఈ దద్దోజనం అనేది చాలా సింపుల్ అండి, ఈజీగా అయిపోతుంది. కాకపోతే చిక్కబడుతుంది అన్న కొద్దిగా భయం అయితే ఉంటుంది. మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు కూడా అదే విధంగా సాఫ్ట్గా చిక్కబడకుండా ఉండాలి అంటే ఈ విధంగా అయితే చేయండి. ఇంకా ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇంకా ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేసుకుంటే కనుక మనకి prasadam ఏ విధంగా అయితే టేస్ట్ ఉంటుందో అదే విధంగా వస్తుందన్నమాట. సో మనం అన్నం అయితే తీసుకున్నాం కదా, అందులోకి ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు తీసుకోండి. వేడిగా ఉన్న పాలు తీసుకుంటే కనుక అన్నం కానీ పాలు కానీ చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టేసుకోండి. అవి చల్లారిన తర్వాతనే నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేయాలి. పాలు వేడిగా ఉండకూడదు, అన్నం కూడా వేడిగా ఉండకూడదు. అన్నం అయితే వేడిగా ఉన్నప్పుడే మెదిపేసుకోండి, మళ్ళీ చల్లారితే కనుక అది మెదగదు కదా. అందుకని ఈ విధంగా అయితే పాలు వేసి మంచిగా ఒకసారి అయితే కలిపేసుకోండి. ఇంకా ఇందులోకి పుల్లటి పెరుగు తీసుకోకుండా కమ్మటి పెరుగు తీసుకోండి. ఒక కప్ పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మంచి పెరుగు తీసుకొని ఇది మొత్తం కలిసేలాగా మంచిగా కలిపేసుకోండి. కొంచెం వేడిగా పాలు తీసుకుంటే కనుక మళ్ళీ పెరుగులాగా అయిపోతుంది, తోడుకుంటుంది కదా. ఈ ఒక్కటైతే గుర్తుపెట్టుకోవాలండి, అన్నం కానీ పాలు కానీ వేడిగా ఉండకూడదు. చల్లారిన తర్వాతనే మనం ప్రాసెస్ అయితే చేసేసుకోవాలి. ఇంకా ఇందులోకి మనం కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే ఎంత అవసరం పడుతుందో అంతైతే యాడ్ చేసుకోండి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత మనం పోపు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పోపు అయితే ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి.
ఇంకా అంతేనండి, సింపుల్ ఈజీగా అయిపోతుంది. మనం చేసే ప్రాసెస్లో అదొక్కటేనండి, పాలు వేడిగా ఉండకూడదు, అన్నం కూడా చల్లగా అయిన తర్వాతనే దద్దోజనం అనేది మంచిగా వస్తుందన్నమాట. చూసారా, అస్సలు ఈ విధంగా ఉంటుంది కదా. ఇందులో నీళ్ళు అయితే అసలు వాడకండి, పాలు చిక్కటి పాలు మాత్రమే తీసుకోండి. ఎంత చిక్కటి పాలు తీసుకుంటే కనుక అంత బాగుంటుంది. నీళ్ళు అయితే వాడితే కనుక బాగుండదండి. సో ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారా ఎంత మంచిగా కలిసిపోయిందో. అంతే అండి, మనం ఇంట్లో చేసుకునే మరొక మంచి prasadam నైవేద్యంగా పెట్టాలి దేవుడికి అంటే ఈ దద్దోజనం అయితే పెట్టేసుకోవచ్చు. చూసారా ఎంతగా ఈ విధంగా వస్తే కనుక సరిపోతుంది. సాయంత్రం వరకు కూడా ఇదే విధంగా ఉంటుందండి, అస్సలు చిక్కబడదు, అస్సలు తోడుకోదు. ఇంకా సో thank you.